రాత్రికాల ప్రార్థన. ప్రేమమయుడైన పరలోకపు తండ్రి, ఈ పవిత్రమైన రాత్రి సమయంలో నీ సన్నిధిలోకి వచ్చాము. ఈ రోజంతా మమ్మల్ని కాపాడిన దేవా, ఇప్పుడు ఈ రాత్రి మా జీవితాల్లో అద్భుతాలు చేసే దేవుడిగా నీవే ఉన్నావని మేము నమ్ముతున్నాము. ప్రభువా, ఈ రాత్రి నిద్రపోయే ముందు మా జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు అని విశ్వసిస్తున్నాము. మనుషులకు అసాధ్యమైనవి నీకు సాధ్యమయ్యే దేవుడవు నీవే కదా ప్రభువా. తండ్రి, ఈ రాత్రి దేవుడు మా జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. అనారోగ్యమైన శరీరాల్లో స్వస్థత అద్భుతాలు, విరిగిన కుటుంబాల్లోన సమాధానము అద్భుతాలు, ఆర్థిక ఇబ్బందుల్లో విడుదల అద్భుతాలు ఈ రాత్రే జరగనివ్వుము ప్రభువా. ప్రభువా, ఎన్నాళ్లుగా ఎదురు చూస్తున్న ప్రార్థనలకు ఈ రాత్రి జవాబులు ఇవ్వగల దేవుడవు నీవే. కన్నీళ్లతో విత్తిన వారు ఆనందముతో కోయునట్లు చేయుము. తండ్రి, బైబిల్లో నీవు చేసిన అద్భుతాలు ఈ రాత్రి మళ్ళీ జరుగునట్లు చేయుము. యేసయ్యా, అంధుల కళ్ళు తెరిచిన దేవా, కుంటివారిని నడిపించిన దేవా, మృతులను లేపిన దేవా, ఈ రాత్రి మా జీవితాల్లో అద్భుతాలు చేయుము. ప్రభువా, భయముతో ఉన్న మనస్సులకు ధైర్యము, నిరాశలో ఉన్న హృదయాలకు ఆశ, నిద్రలేని కన్నులకు విశ్రాంతి కలుగచేయుము. ఈ రాత్రి నీ కృప మేము సంపూర్ణముగా అనుభవించాలి. ఈ రాత్రి నిద్రలో కూడా నీ పరిశుద్ధాత్మ కార్యము జరుగునట్లు చేయుము. ఏ అపాయము, ఏ వ్యాధి, ఏ దుష్టశక్తి మా దగ్గరికి రాకుండా నీ రక్తముతో మమ్మల్ని కప్పుము ప్రభువా. తండ్రి, ఈ రాత్రి దేవుడు మా జీవితాల్లో నూతనమైన కార్యాలు జరిగిస్తాడని మేము విశ్వసిస్తున్నాము. ఎన్నాళ్లుగా ప్రార్థిస్తున్న అలసిపోయిన హృదయాలను ఈ రాత్రి బలపరచుము. కన్నీళ్లు పెట్టిన ప్రార్థనలకు జవాబులు ఇచ్చే దేవుడవు నీవే ప్రభువా. ఎవరికీ లేని ధన్యతను మీరు మాకు ఇచ్చి ఉన్నారు అని మేము సాక్ష్యముగా చెప్పగలుగునట్లు మా జీవితాల్లో నీ మహిమను ప్రదర్శించుము. మేము బలహీనులమై ఉన్నప్పటికీ మమ్మల్ని విడిచిపెట్టని దేవుడవు నీవే. పరిశుద్ధాత్మదేవా, ఈ రాత్రి మా ఇళ్లను నింపుము. నిద్రలేని కన్నులకు విశ్రాంతి ఇవ్వుము. భయముతో ఉన్న మనస్సులకు నీ సమాధానం ఇవ్వుము. ఏ వ్యాధి అపాయము మా దగ్గరకు రాకుండా నీ రక్తముతో మమ్మల్ని కప్పుము. ప్రభువా, ఈ రాత్రి నిద్రపోయి రేపటి ఉదయాన్ని కొత్త ఆశతో, కొత్త బలముతో లేచే కృప మాకు దయచేయుము. మా జీవితాల ద్వారా నీ నామానికి మహిమ కలుగనివ్వుము. ఈ ప్రార్థనను అద్భుతాలు చేసే మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో మా ఈ చిన్ని ప్రార్థనను నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.